Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు మీటర్లు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి రేపటి నుండి అదిరిపోయే శుభవార్తనైతే మనకు ఏపీ ప్రభుత్వం అయితే చెప్పారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే విద్యుత్ బిల్లులకు సంబంధించి, అనగా ఈ బిల్లులకు సంబంధించి మనకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తాజాగా మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో భాగంగా ఆయన రాష్ట్రంలోని వివిధ అంశాలపై మాట్లాడడం అయితే జరిగింది. విద్యుత్తో పాటుగా దేశంలో ఎక్కడా లేని విధంగా మనకు పథకాలకు సంబంధించి కానివచ్చు ప్రభుత్వం అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అయితే మనకు విద్యుత్కి సంబంధించి కూడా అలాగే కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని అయితే చెప్పుకొచ్చారు. అలాగే రైతులకు సంబంధించి వ్యవసాయ మోటార్లకు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నామని చెప్పేసి గతంలో చెప్పామని గుర్తు చేశారు. వ్యవసాయ మోటార్లకు స్మార్ట్ మీటర్లు బిగించడం లేదని చెప్పేసి ఎక్కువ విద్యుత్ బిల్లులు వస్తున్నాయని చెప్పేసి వైసీపీ నాయకులు దుష్ప్రచారం అయితే చేస్తున్నారని చెప్పేసి ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో తొమ్మిది సార్లు విద్యుత్ బిల్లులు పెంచారని చెప్పేసి చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సో ఈ విద్యుత్ బిల్లులకు సంబంధించి ఏంటంటే మనకు బిల్లులు అనేది పెంచే యోచనలో ప్రభుత్వం లేదని, అయితే దీనికి సంబంధించి దుష్ప్రచారం అయితే చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు చెప్పడం అయితే జరిగింది మంత్రి గారు. అయితే మనకు ఈ విద్యుత్ బిల్లులు ఇప్పుడు ప్రజెంట్ మీరు ఎంతైతే కడుతున్నారో అదే బిల్లులు అనేది చలామణిలో ఉంటాయని, సో వీటిపైన ఏమి పెంపు అనేది ఉండదని చెప్పేసి ఇంకా ప్రభుత్వం నుండి ఎలాంటి డెసిషన్ రాలేదు. అయితే ప్రభుత్వం ఈ పెంపుకు సంబంధించి ఎలాంటి ఆసక్తి కూడా కనబరచడం లేదని చెప్పేసి కూడా అయితే ఇక్కడ మనకు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేట్. ఇప్పుడు మీకు ఏదైతే బిల్లులు ఉన్నాయో ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎంతైతే కడుతున్నారు పర్ యూనిట్కి అంతే మీరు అమౌంట్ అనేది కట్టాల్సి అయితే ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.